ఓం నమ శివాయ. ఈ రోజున కార్తీక పురాణములోని ఇరవై మూడవ అధ్యాయము శ్రీరంగ క్షేత్రమున పురంజయుడు ముక్తి నొందుట. అగస్త్యుడు మరల అత్రి మహర్షిని గాంచి, ఓ మునిపుంగవ, విజయమొందిన పురంజయుడు ఏమి చేసెనో వివరింపమని అడుగగా అత్రి మహాముని ఇట్లు చెప్పిరి. పుంభసంభవ, పురంజయుడు కార్తీక వ్రతము ఆచరించిన ప్రభావమున అసమాన బలోపేతుడై అగ్నిశేషము శత్రుశేషము ఉండకూడదని తెలిసి తన శత్రురాజులందరినీ ఓడించి నిరాటంకముగా తన రాజ్యమును ఏలుచుండెను. తన యొక్క విష్ణుభక్తి ప్రభావము వలన ఒక్కొక్క పరాక్రమవంతుడై పవిత్రుడై సత్యదీక్షా తత్పరుడై మితాన్నదాత భక్తప్రయవాది తేజోవంతుడు వేద వేద వేదాంగవేత్తయై ఉండెను. మరియు అనేక శత్రువులను జయించి దశ దిశలా తన అఖండ కీర్తిని ప్రసరింపచేసెను. శత్రువులకు సింహస్వప్నమై విష్ణు సేవా ధురంధరుడై కార్తీక వ్రత ప్రభావమున కోటికి పడగెత్తి షడ్వర్గములను కూడా జయించిన వారై ఉండెను. ఇన్ని ఏలా తానిప్పుడు విష్ణుభక్త శ్రేష్ఠుడై సదాచార తత్పురుషు తత్పురుషులతో ఉత్తముడై రాణించుచుండెను. అయినను తనకు కూడా తృప్తి లేదు. ఏ దేశమున ఏ కాలమున ఏ క్షేత్రమున ఏ విధముగా శ్రీహరిని పూజించిన కృతార్థుడ అగునా అని విచారించుచుండగా ఒకానొకనాడు అసదైన వాని, పురంజయ, కావేరీ తీరమున శ్రీరంగ క్షేత్రము ఉన్నది. దానిని రెండవ వైకుంఠమని పిలిచెదరు. నీవచటకేగి శ్రీరంగనాథస్వామిని అర్చింపుము. నీవీ సంసార సాగరమును దాటి మోక్షప్రాప్తి నొందుదువు అని పలికెను. అంతట పురంజయుడు ఆ అశరీరవాణి శరీరముల వాక్యమును విని రాజ్యభారముని మంత్రులకు అప్పగించి సపరివారముగా బయలుదేరి మార్గమధ్యమున్న పుణ్యక్షేత్రమును దర్శించుచు ఆయా దేవతలను సేవించుచు పుణ్యనదులలో స్నానమాచరించుచు శ్రీరంగమును చేరుకొనెను. అక్కడ కావేరీ నది రెండు పాయలై ప్రవహించుచుండగా మధ్య ఉన్న శ్రీరంగనాథుని ఆలయమున శేషశయ్యపై పవళించి ఉన్న శ్రీరంగనాథుని గాంచి పరవశమొందెను. చేతులు జోడించి దామోదర గోవింద గోపాల హరే కృష్ణ వాసుదేవ అనంత అచ్యుత ముకుంద పురాణ పురుష హృషీకేశ ద్రౌపది మాన సంరక్షక దీనజన భక్తపోష ప్రహ్లాద వరద గరుడధ్వజ పరివరద పాహిమాం పాహిమాం రక్షమాం రక్ష మాం దాసోహం పరమాత్మ దాసోహం అని విష్ణు స్తోత్రమును పఠించి కార్తీక మాసమంతయు శ్రీరంగమునందే గడిపి తదుపరి సపరివారముగా అయోధ్యకు బయలుదేరెను. పురంజయుడు శ్రీరంగనాథ స్వామి సమక్షమున కార్తీక మాసములో చేసిన వ్రతముల మహిమముల వలన అతని రాజ్యమందలి జనులందరూ సిరి సంపదలతో పాడి పంటలతో ధనధాన్యములతో ఆయురారోగ్యాలతో ఉండిరి. అయోధ్య నగరము దృఢతర ప్రాకారములు కలిగి కోరిన యంత్ర ద్వారములు కలిగి మనోహర గోపురములతో చతురంగ సైన్య సంయుక్తమై ప్రకాశించుచుండెను. అయోధ్య నగరమందలి వీరులు యుద్ధ నేర్పరులై రాజనీతి కలవారై వైరిగర్భ నిర్భేదకులై నిరంతరము విజయశీలులై అప్రమత్తులై యుండిరి. ఆ నగరమందలి స్త్రీలు రూపవతులగు, శీలవతులగు, గుణవతులు అయి ఖ్యాతి కలిగి ఉండిరి. పురంజయుడు శ్రీరంగ క్షేత్రమున కార్తీక మాస వ్రతమాచరించి సతీ సమేతుడై ఇంటి ఇంటి సుఖముగా చేరెను. పురంజయుని రాక విని పౌరజనులందరూ మంగళవాయిద్యములతో ఎదురేగి నగర ప్రదక్షిణములు చేసి నిరంతరపురమున ప్రవేశపెట్టిరి. అతడు ధర్మాభిలాషియై దైవభక్తి పరాయణుడై రాజ్యపాలన మార్చుచు కొంతకాలమును గడిపి వృద్ధాప్యమున చే ఐహిక పరములను వదులుకొని తన కుమారునికి రాజ్యభారము అప్పగించి పట్టాభిషిక్తుని చేసి తాను వానప్రస్థాశ్రమము స్వీకరించి అరణ్యమునకు ఏగెను. అక్కడ వానప్రస్థాశ్రమందు కూడా ఏటేటా విధివిధిగా కార్తీక మాస వ్రతం ఆచరించుచు క్రమక్రమముగా శరీరము ముడుగుటచే మరణించి వైకుంఠమునకు పోయెను. కావున ఓ అగస్త్య, కార్తీక వ్రతము అత్యంత ఫలప్రదమైన మహత్యము గలది. దానిని ప్రతివారును ఆచరించవలెను. ఈ కథ చదివిన వారికి, చదివినప్పుడు విన్నవారికి కూడా వైకుంఠ ప్రాప్తి కలుగును. ఇట్లు స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్య మండలి త్రయోవింశోధ్యాయము ఇరవై మూడవ రోజు పారాయణము సంపూర్ణం. ఓం నమః శివాయ.